ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆటో డ్రైవర్స్ ఏమైనటువంటి సందేశాన్ని.
అంటే ఈరోజు సంక్షేమం అంటే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అందరికీ. మరొక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పదహైదు వేలు.
ఎన్నికల వాగ్దానంగా మన ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ అనేది ఒక పథకాన్ని తీసుకొని వచ్చి మీకు అందరికీ తెలుసు, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం పెట్టేసిన ప్రతి ఒక్క పథకం అందింది అందరికీ కూడా. చెప్పకుండా వేరే కొన్ని పథకాలు కూడా మీకు అందరికీ చేయడం జరిగింది. మరి ఇప్పుడు రోజు జిఎస్టీ కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జిఎస్టీని తగ్గించిన దాని వలన మన గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి, ఇక్కడ ఉండబడిన వాళ్ళు కాదు, భారత ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందుతారు. ఒక మన ప్రజలకు, కొనుగోలుదారులకే కాకుండా వ్యవసాయదారులకు, వ్యాపారస్తులకు, ఆటో కార్మికులకు, బండ్లు కొనే వాళ్లకు, ట్యాక్సీలు, ఆటోలు అన్ని కొనే వాళ్ళకి అందరికీ కూడా ప్రభుత్వం ట్యాక్స్ తగ్గించింది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయ్యింది. ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా అన్ని ప్రాంతాలలో అందరికీ ఈ యొక్క పథకం వర్తిస్తూ ఉంది. భారతదేశంలో మన నరేంద్ర మోడీ గారు ఇవన్నీ ఈ జిఎస్టీ తగ్గించిన దానివల్ల భారతదేశం మొత్తం మీద అందరికీ లబ్ధి చేకూరడం జరుగుతాయి. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంచి మీరందరూ గత ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించిన దానికి మనం అందరము ఆయన ప్రతిఫలం పొందుతున్నాం. కాబట్టి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరంతరం అభివృద్ధి మీదనే, ప్రజా సంక్షేమం మీదనే కేంద్రీకరించి పనిచేస్తూ ఉంది. మరి గతంలో ముఖ్యమంత్రిని కలవాలంటే ఒక ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా అవకాశం ఉండేది కాదు. ఈరోజు మేము ముఖ్యమంత్రిని కలవాలని పోతే ఈ రోజు పోతే లేకపోతే రేపు ముఖ్యమంత్రి గారిని కలిసి వస్తున్నాం. అదే మాదిరిగా లోకేష్ గారు కూడా అందుబాటులో ఉండి మాకందరికీ కూడా మా ప్రభుత్వంలో మాకు కొన్ని సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పనులను కూడా మేము ఆయన దగ్గర చేయించుకొని రావడం జరుగుతుంది. ఉచిత బస్సులు పెట్టిన దానివల్ల స్త్రీలందరూ కూడా ప్రయాణం చేస్తూ ఉంటే అన్ని ప్రాంతాలకు పోతూ ఉంటే, కానీ ఈ ప్రయాణాలలో కొంతవరకు ఈ ఫ్రీ బస్సులు లేనేటప్పుడు ఆటో కార్మికులకు కొంత ఉపాధి దొరికేది. ఫ్రీ బస్సులు పెట్టే కారణంగా వాళ్ళందరికీ ఆటో కార్మికులకు ఉపాధి కోల్పోతున్నారనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఆటో కార్మికులు కూడా పదహైదు వేల రూపాయలు ప్రకటించి ఈరోజు వేయడం జరిగింది. కాబట్టి ఇంత మంచి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడు కూడా ఇంత అభివృద్ధి కార్యక్రమాల్లో చేయడము, సంక్షేమ పథకాలు చేయడము, అభివృద్ధి అంటే నిరంతరం మంచినీటికి సంబంధించి కానీ, మన రోడ్లు అభివృద్ధికి సంబంధించి కానీ ప్రతి ఒక్కటి కూడా చేస్తామని ప్రభుత్వాన్ని మనం గుర్తుపెట్టుకోండి. మన ప్రొద్దుటూరు పట్టణంలో ఒట్టు పదహైదు వందల అరవై రెండు మంది ఉన్నారు. కానీ పదహైదు వందల అరవై రెండు మంది కాక ఇంకా కొంతమంది ఆటోలు ఉండబడిన వాళ్ళు వాళ్ళు సొంత ఆటోలు లేకపోవడం కారణంగా కానీ, వాళ్ళు రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోకపోవడం కారణంగా కానీ ఇంకా కొన్ని ఉన్నాయని కూడా నాకు కూడా సమాచారం ఉంది. అంటే కొంతమంది ఆశావులు ఆటోలు పెట్టుకొని నాలుగు ఐదు ఆటోలు పెట్టుకొని అద్దెకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీ పేరుతో ఆటో లేదు కాబట్టి మీకు పడకుండా ఉండొచ్చు. ప్రతి ఒక్క సొంత ఆటో ఉన్నబడిన వాడు ఎవరికైనా పొరపాటుగా ఆ పడకుండా ఉంటే వెంటనే మీరు రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడనే ఆర్టీఓ వాళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి అందరూ మీరు రిజిస్టర్ చేసుకోండి. తప్పనిసరిగా మళ్ళా మళ్ళీ కూడా మీకు పడడం జరుగుతుంది. ఉచిత బస్సుల కారణంగా మీరు కొంత నష్టపోవడం జరిగిందనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు మీరందరూ అడగకపోయినా కూడా మనం ఈ బస్సులు పెట్టి ఉచిత బస్సులు పెట్టిన దానివల్ల స్త్రీలకందరికీ కూడా ఈ ఆటో కార్మికులకు కొంత వాళ్ళ జీవ జీవనమే జీవనం తగ్గింది, వాళ్ళ ఆదాయం తగ్గిపోయిందనే ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి మీరు అడగకపోయినా కూడా ఈ యొక్క పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
వేయడం వల్ల ఆర్థికంగా కొంత ఆటో డ్రైవర్లకు ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి అప్పుడప్పుడు అనుకోని దాని మీద ఈ పథకం తీసుకురావడం జరిగింది. చెప్పకపోయినా ప్రజల ఏ బాధలు పడుతున్నారో చూసి దాన్ని గుర్తించి చెప్పడం జరుగు చేయడం జరుగుతా ఉంది. ఇంతకుముందు గత ప్రభుత్వంలో కూడా ఆటో డ్రైవర్లకు పదివేలు ఇచ్చారు. కానీ ఒక చేతితో ఇట్లా ఇచ్చి రెండు చేతులతో ఇట్లా ఎత్తుకుంటున్నారు. ఏ ఏ లెక్కలు ఎత్తుకున్నారో చెప్తాను చూడండి. గ్రీన్ ఎనర్జీ ట్యాక్స్ అని చెప్పి పన్నెండేళ్ళు దాటి వాహనాలకు ఇరవై వేల రూపాయల దాకా తీసుకుంటున్నారు. దాన్ని కూటమి ప్రభుత్వం వచ్చినాక మూడు వేల రూపాయలకు చేసినారు. ఏడు నుంచి పన్నెండు సంవత్సరాల లోపల వాహనాలందరికీ కూడా పదహైదు వందల రూపాయలకే కూటమి ప్రభుత్వం తగ్గించడం జరిగింది. ఎంత ఆదా అయింది దాంతో. ఇంతకుముందు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఆటో డ్రైవర్లు ఎక్కువ మంది అటు ఇటు తిరుగుతా వాళ్ళు కరెక్ట్ గా పోయి ఇంటికి పోయినా భోజనం చేసే టైం ఉండదు కాబట్టి ఆ టైంకి ఎక్కడైతే వసతి ఉందో చాలా మంది టౌన్లలో ఉన్న వాళ్ళు త్వరలో కమలాపురం కూడా వస్తుంది. ఐదు రూపాయలకే భోజనం చేసే వసతి ఉండింది. గత ప్రభుత్వంలో అది తీశారు. ఎంత లేదన్నా రోజుకు ఒక యాభై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు అదనంగా వాళ్ళందరికీ పడేది. ప్రతి గుంతలు పూడ్చి ప్యాచ్ వర్కులు చేసి చాలా వరకు రిపేర్ల కాస్ట్ కూడా తగ్గించడం జరిగింది. ఈ మెయింటెనెన్స్ కాస్ట్ తగ్గించారు. ఆకలేస్తే ఐదు గంట ఐదు రూపాయలకే భోజనం పెడతా ఉన్నారు.
పన్నులు తగ్గించారు. ఇవన్నీ తగ్గించి ఇంతకు ముందు ఇచ్చిన దానికన్నా ఐదు వేల రూపాయలు ఎక్కువగా ఇది చెప్పకపోయినటువంటి చెప్పిన నిబద్ధత, ఇది పేదవాడి పైన ఆలోచించే విధానం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఉచిత బస్సు ఇచ్చిన తర్వాత మీకు గిరాకీ తగ్గిందని అంటా ఉన్నారు. కాకపోతే కొంతకాలంలో కొంతకాలం గడిపితే గడిస్తే ఇంతకు ముందు మీరు ఎక్కడ బిజీ రోడ్లు ఉన్నాయో అక్కడ మాత్రమే బస్సులకు పోటీగా మీరు వాహనాలు నడుపుతా ఉన్నారు. పక్కకు పోతే బస్సులు ఎక్కడైతే రూట్లు లేవో అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తే తప్పకుండా మన గిరాకీ తగ్గకుండా మనకు ఉంటారని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకు ముందు ఆడవాళ్ళు ఆటో ఎక్కేది ఎక్కువ ఉంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఎక్కిన బస్సు ఫుల్గా ఉందని చెప్పి మగవాళ్ళు ఆటోలు ఎక్కడం కూడా పెరిగింది. దీనన్నిటి వల్ల కూడా ఖచ్చితంగా ఎంతో కొంత నష్టమైతే ఆటోలకు ఉంది కాబట్టి అది గుర్తించే ఈరోజు కూటమి ప్రభుత్వం పదహైదు వేల రూపాయలు మీకు అయ్యే ఖర్చులు తగ్గించి అదనంగా ఈ పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆటో డ్రైవర్ సోదరులు, మ్యాక్సికల్ డ్రైవర్ సోదరులందరూ గుర్తించుకోవాల్సింది ఏంటంటే పేదవాడికి ఎప్పుడూ సంక్షేమం చేస్తూ ఉంటాం. అలాగే ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి ఇల్లు అభివృద్ధి చెందాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందు ఉంటది. మనకు ఇక్కడ ఖర్చులు ఇంకా ఎన్ని ఖర్చులు తగ్గాయి ఇంట్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత? తల్లికి వందనం, పిల్లలు ఎంతమంది బడికి పోతుంటే అంతమందికి వచ్చిందా? ఇంతకుముందు అది వచ్చేది కాదు కదా, అది కూడా మనకు సేవ్ అయినట్లే, అదనంగా సేవ్ అయింది. మన ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఎక్కడికన్నా పోవాలంటే కూడా గ్యాస్ బిల్లు తగ్గింది. ఎప్పుడు కరెంటు బిల్లులు పెంచడమే కానీ ఈసారి కరెంటు బిల్లు తగ్గించడం జరుగుతోంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. నెక్స్ట్ మంత్ నుంచి కరెంటు బిల్లు కూడా మీ అందరికీ తగ్గుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
అక్కడ కండక్ట్ చేసి ఆ స్పీచ్ వచ్చే లోపల మమ్మల్ని అందరినీ మాట్లాడి అంటే ఈ విషయాలన్నీ వాళ్ళకు చెప్పి సో ఇదంతా చేయడం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఇన్ఛార్జి మంత్రి గారు మంత్రి గారు అయినటువంటి సవితమ్మ గారు, తర్వాత అలాగే జిల్లా కలెక్టర్ అయినటువంటి చెరుకూరి శ్రీధర్ గారు, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమానికి వచ్చిన తర్వాత అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏదైనా ఒక ప్రభుత్వాలు ఏదైనా ఏర్పడినప్పుడు టోటల్ గా రాష్ట్ర ప్రజలకు ఎలాంటి మేలు చేయాలనే మంచి ఉద్దేశంతో పనిచేయాలి.
అలాగే ఎన్నికలప్పుడు కానీ అంతకుముందు ఏదైనా కానీ మేనిఫెస్టోలో కానీ ఏదైనా వాగ్దానాలు ఇచ్చినప్పుడు ఆ వాగ్దానాలను స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పోయేది, అలా చేసేది నిజమైన ప్రభుత్వం. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామన్నామో అది పాత బకాయి రెండు నెలలది, అంటే ముందే అనౌన్స్ చేసినామని కూడా అది కూడా వెయ్యి రూపాయలు పెంచుతూ ఆరు వేల రూపాయలు పెన్షన్ అనేది ఈరోజు ప్రతి ఒకటో తేదీ హాలిడే వచ్చినా కూడా, అంతకుముందు ముప్పై ఒకటో తేదీ ఒకటో తేదీ హాలిడే కానీ వస్తే ముప్పై కానీ ముప్పై ఒకటో తేదీ కూడా పెన్షన్దారులకు అందరికీ పెన్షన్ ఇస్తా ఏదైతే మేనిఫెస్టో చెప్పినామో ఆ రకంగా చేయడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత తల్లికి వందనం పేరుతో అంతకుముందు గత ప్రభుత్వం అది చెప్పి పిల్లలందరికీ ఒక్కటే, అంటే ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఆ ఇంట్లో ఒక్కరికే ఇస్తా ఉంటే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం మేము ఇస్తామని ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టో చెప్పిన విధంగా ఆ రాష్ట్రం ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తల్లికి వందనం కూడా ఈ రాష్ట్ర ఈ కూటమి ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. తర్వాత అలాగే గ్యాస్ సిలిండర్స్ మూడు ఉచితం ఇస్తామని చెప్పారు. అది కూడా రెండు సిలిండర్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మూడు సిలిండర్లు కూడా మహిళలందరికీ గ్యాస్ ఇచ్చే. తర్వాత అన్నదాత సుఖీభవ అది కూడా ఈ మధ్యనే రైతుల ఖాతాల్లో కూడా అంతా వేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే మేనిఫెస్టోలో ఉండి ఏదైనా ఒక మంచి ప్రభుత్వం వచ్చినప్పుడు అవన్నీ అమలు పరిచే దిశగా ఈ కూటమి ప్రభుత్వం పోతా ఉంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.